లైవ్ ఉంది.
బ్రోకర్ గానే అడుగు. ఏయ్ పంపురా ఇలా.
మీ ఫ్రెండ్ గిరీష్.
కర్రీ గిరీష్ అనే intermediate first year student Narayana junior college Koheda క్యాంపస్లో ఒక 25 రోజుల కిందట చనిపోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ నన్ను అప్రోచ్ అయ్యి, సార్ లీగల్లీ మీరు కొంచెం హెల్ప్ చేయాలి, మా అబ్బాయి ఎలా చనిపోయాడు ఏంటి మాకు అర్థం అవ్వట్లేదు, మాకు చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని అప్రోచ్ అవుతే మేము వాళ్లకు లీగల్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. జూన్ 14వ తారీఖు ఆదివారం రోజున ఆ పేరెంట్స్కి పోలీసులు 25 రోజుల తర్వాత పోస్ట్మార్టం రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఆ పోస్ట్మార్టం రిపోర్ట్ కలెక్ట్ చేసుకున్న తర్వాత పేరెంట్స్ ఏమన్నారంటే, ఒకసారి కాలేజ్ క్యాంపస్కి వెళ్దామండి, అక్కడికి వెళ్తే ఆ సంఘటన స్థలం ఇవన్నీ చూస్తే మాకు కూడా కొంచెం అసలు ఏం జరిగింది అని ఒకటి ఐడియా వస్తుంది, మీరు రావాలి సార్ ప్లీజ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే నేను ఆ పేరెంట్తో పాటు నారాయణ జూనియర్ కాలేజ్ కోహెడ క్యాంపస్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏందో మీరే చూడండి. హలో.
మెల్ల మెల్ల ఆగండి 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 ఆగండి. ఈరోజు ఇక్కడ మీ ప్రాబ్లమ్స్ ఏందో తెలుసుకోనీకి వచ్చినాము. అట్లనే మీ ఫ్రెండ్ గిరీష్ 1 మంత్ ఏంది మీ ఫ్రెండ్ గిరీష్ ఎట్లా చచ్చిపోయిండు మాట్లాడటానికైనా వచ్చినాం కదా అండి. మీరు చూస్తారు కదా, లెక్చరర్లు అసలు నువ్వు ప్రిన్సిపల్ కదా, ప్రిన్సిపల్ కదా, వాళ్ళంతా మీ స్టూడెంట్సే, వాళ్ళంతా మీ స్టూడెంట్సే, వాళ్ళంతా మీ స్టూడెంట్సే. అర్థమవుతుందా?
అంటే డెమోక్రసీలో రైట్ లేదంటావా నువ్వు? హాయ్ హాయ్ హలో,
రండి రండి.
ప్రాబ్లం ఏంది చెప్పు.
మీరు ప్రాబ్లం ఉంటే మాట్లాడాలి, వచ్చి పిల్లలతో మాట్లాడాలి, రైట్స్ లేవు.
నేను వచ్చి మాట్లాడుతుంటే స్టూడెంట్స్, నువ్వు ఆ రోజు ఉస్మానియా హాస్పిటల్ బయట దొంగలాగా వచ్చి గాయబ్ అయిపోయినావు.
అవును, ఎవరు అట్లా లేదు, అట్లా దొంగలా ఏం రాదు, దొంగరాలేం రాదు.
నీ మీదనే నాకు డౌట్ ఉంది, నువ్వే పిల్లగాన్ని చంపినవేమోనని. ఏమి నా సీసీటీవీ కెమెరాలే అవో. ఏయ్ మర్యాద ఉండదు, పిల్లల మీకు నోరు లేపక్, పిల్లల మీకు నోరు లేపక్, పిచ్చి పిచ్చి అవుతుంది.
మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి. మీరు మంచిగా
ఆ రోజు అక్క రోజు ఆ రోజు గాయపడిన వీడియో చేంజ్ చేస్తున్నావు.
మీరు
రండి సార్, కూర్చోండి కూర్చోండి. పిల్లల్ని కొద్దిగా బయటకు
సార్ మీరు ఎక్కువ చేస్తున్నారు.
నువ్వెక్కువ చేస్తున్నావు, నువ్వెక్కువ చేస్తున్నావు, నువ్వెక్కువ చేస్తున్నావు.
రండి సార్, సార్ రండి.
ఎవడ్రా నీకు ఈడ? ఆ రోజు ఏడిపోయినావు, ఏడిపోయినావు చెప్పు. అర్ధ గంట వస్తాను, ఏడిపోయినావు.
Please sir,
మీరు వీడియో ఆపు,
ఒక్క నిమిషం ఆగండి. నీకు పిల్లలు ఉన్నారా? నీకు పిల్లలు ఉన్నారా?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ రిక్వెస్ట్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి
నీకు పిల్లలు ఉన్నారా? చేయి తీయండి, డిస్టెన్స్ ఉండండి.
అందరూ పిల్లలు.
మరి పిల్లల్ని ఎట్లా చంపినావు?
ఎవరు మాట్లాడు, కోర్టులో చూసుకో, రా నడు,
ఎట్లా చంపినావు? ఆ కోట్ల ఫస్ట్ నిన్ను లోపల లేపేయాలి. మరి ఎంపీ కనికి వచ్చినావు ఆ రోజు?
నువ్వు మంచిగా మాట్లాడు,
ఎంపీ కనికి వచ్చినావు ఆ రోజు? ఉస్మానియా హాస్పిటల్ బయట మరి డాక్టర్లను మేనేజ్ చేయడానికి వచ్చినావా?
నువ్వు మంచిగా మాట్లాడు.
నేను మంచిగానే మాట్లాడుతున్నా, మంచిగానే మాట్లాడుతున్నా.
మీరు పని చేయండి.
పిల్లల్ని భయపడుతున్నావురా?
ఎవరు ఏంది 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 నువ్వేమనుకుంటున్నావు?
నిన్నే. ఏంది ఏంది ఏమనుకుంటున్నావు? ఆ రోజు నంగిలాగా పారిపోయినావు, నంగిలాగా పారిపోయినావు.
నువ్వేమనుకుంటున్నావు?
ఇప్పుడు రుమాలు చేస్తుంది.
ఎవరు?
ఏ ట్రాన్స్ఫర్ మర్డర్ చచ్చిపోయింది చూపి. ఏ నిజం లోపలికి కూడా రాదు వచ్చేది.
పోలీస్ రిపోర్ట్ తీసుకోపో, రిపోర్ట్ తీసుకోపో.
పోలీస్ రిపోర్ట్ తీసుకున్నా, అన్ని తీసుకున్నా. నువ్వే అక్యూజ్డ్వి, నువ్వే అక్యూజ్డ్వి.
నువ్వు
నిన్ను లోపలేయాలి ఫస్ట్.
వేస్తావు,
పిల్లగాడు చచ్చిపోతే ఒక కండోలెన్స్ మీటింగ్ అయినా పెట్టినావురా నీ ముఖానికి?
కేసు అయింది, అన్నీ చూసుకోపో.
పిల్లగాడు చచ్చిపోతే ఒక కండోలెన్స్ మీటింగ్ పెట్టినావా?
నీకు వచ్చే రైట్స్ లేవు నీకు. నువ్వు వీడియో ఆపు.
ఆపరు.
మీరు అటు పోదు.
ఇగో మీ ఫ్రెండ్ చచ్చిపోయినందుకు condolence meeting ఏమన్నా పెట్టిర్రా?
Sir పిల్లలు సార్, ఇది పిల్లలు సార్.
చేది చేది చేది.
ఏమైంది సార్? ఏమైంది సార్?
మేము మాట్లాడుతున్నాం ఈడ.
ఏమైంది సార్?
ఈ రౌడీయిజం ఎన్ని రోజులు నడుస్తుంది?
ఏం సార్,
ఈ రౌడీయిజం ఎన్ని రోజులు నడుస్తుంది?
మీరు ఏదంటే మాట్లాడండి సార్, మాట్లాడండి.
సరే ఒక విషయం చెప్పు, పిల్లగాడు చచ్చిపోయిన తర్వాత కండోలెన్స్ meeting పెట్టిర్రా?
Please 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 sir, please sir, please.
పిల్లగాడు చచ్చిపోయిన తర్వాత కండోలెన్స్ మీటింగ్ పెట్టి, అరే నీ పద్ధతి నాకు నచ్చదే పో.
రండి, మాట్లాడదాం.
సార్ వెళ్ళండి
నీతో నేను వేరే ఇంకోటి ఉంటా పిలిపి మాట్లాడతా. పిల్లల మీదకి
సార్. మీరు నడవండి.
చూపేయండి, రౌడీయిజం చూపేయండి, రౌడీయిజం చూపేయండి.
Sir sir sir
ఏం చూపిస్తావు లోపలికి వస్తే?
sir sir.
ఏం చూపిస్తావు? ఆ రోజు భయపడి ఉచ్చ పోసుకొని మారిపోయినావు.
ఎవరు?
నేను ఒక్కనే వచ్చిన పిల్లల గురించి కండోలెన్స్.
ముట్టొద్దు, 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 ముట్టొద్దు.
మీకు మర్యాద ఉండదు, మీకు మర్యాద ఉండదు, మీకు మర్యాద ఉండదు, మీకు మర్యాద ఉండదు.
నువ్వు అక్యూజ్డ్వి, అక్యూజ్ లాగా ఉండు. పిల్లల్ని ఎట్లా నొత్తున్నావు చూడరా. మీ ఫ్రెండ్ గురించి ఒక కండోలెన్స్ మీటింగ్ ఏమన్నా పెట్టిర్రా అమ్మ చనిపోయినందుకు? పెట్టలేదు కదా అది. హలో, మీకోసమే ఉన్నాం. Yes, will do that.
రండి సార్, ఇటు తీసుకోండి, తీసుకోండి ఇటు రండి మీరు.
అరే ఆ రోజు పారిపోయినావు, ఈ రోజు వచ్చి ఇక్కడ రుబాబ్ చేస్తున్నావా?
ఎవరు ఏం రుబాబు చేయట్లే, మాట్లాడదాం రండి.
వాళ్ళ పేరెంట్ పక్కనే ఉన్నాడు.
సార్
నేనేం 100 మందిని వేసుకొని రాలే, తమాషాలు వద్దు. అరే తురేలు కొట్టామంటే నాకు ఇంకా వస్తాయి.
తమాషా ఎవరు సార్?
ఏమండి, మేము మిమ్మల్ని ఆ రోజు వదిలిపెట్టి పంపించేసాం, మేము మిమ్మల్ని ఏం చేయలే.
సార్ మిమ్మల్ని మేము కూడా మేము ఎవ్వరం లేదు. ఆ రోజు నేను ఒకటే చెప్పినా, ఈరోజు ఒకటే జరిగింది, కాదనట్లేదు. దానికి బాధ్యుల మీద ఎఫ్ఐఆర్ అయింది. సరే, మేనేజ్మెంట్తో వచ్చి మాట్లాడుకోండి, నేను వద్దనట్లే మిమ్మల్ని.
ఏం మాట్లాడతారు మేనేజ్మెంట్? మాకు అబ్బాయి ఎక్కడ చనిపోయిండో ఆ సీన్ ఒకటి చూపించండి.
అంతే కదా, చూపిస్తాను చూపిస్తాను
అసలు అబ్బాయి ఎట్లా చచ్చిపోయిండో కూడా మాకు తెలియదు. లోపల కాదండి, బయటికి నడవండి, బయట చూపించండి, చూపిస్తా అన్నప్పుడు చూపించండి.
వస్తారు. వాళ్ళ ప్రిన్సిపల్లే పిలిపిస్తారు, వాళ్ళ ప్రిన్సిపల్ పిలిపిస్తారు.
అంటే మీరు ప్రిన్సిపల్ కాదా?
ఎవరు?
ప్రిన్సిపల్ కాదా?
నేను సెకండ్ ఇయర్ ప్రిన్సిపల్.
మరి ఆ రోజు వేరే క్యాంపస్ ప్రిన్సిపల్ అని చెప్పారు.
అవును సార్, సెకండ్ ఇయర్ పెద్దంబర్పేట మా బ్రాంచేగా, అది ఇది మా బ్రాంచే కదా.
మరి ఈడేం చేస్తున్నారు మీరు? ఈడేం చేస్తున్నారు మరి మీరు ఈడ?
ఎవరు ఏం చేస్తారు?
అది
లీవ్లో ఉంటే ఒకసారి లీవ్లో ఉంటే డ్యూటీ వేశారు.
ఆహా, ఈరోజు అంటే ప్రిన్సిపాల్ అనేటోడు కరెక్ట్గా లేడీ క్యాంపస్కి.
మా ఇంటర్నల్ సార్ అది బ్రాంచెస్. ఎవరు ఎందుకు లేరు, ఉన్నారు. వచ్చే టైంకి వస్తారు సార్. ప్రిన్సిపల్ 10 గంటలకు వస్తాడు.
ఆ రోజు ఎట్లా వారిపోయారో దయతో వదిలేసారు వాళ్ళు.
మేము అనలేదు సార్. ఆ రోజు కూడా సార్ నేను అదే చెప్తాను, ఈ రోజు కూడా అదే చెప్తున్నాను.
పిల్లల మీదకి ఇదేం రూపం నాకు అర్థమవుతలేదు మీది.
మేమేం
ఈ దాదాగిరి యాటిట్యూడ్ కనుక చేంజ్ కాలేదంటే ఇక వేరే రూపం చూస్తారు.
దాదాగిరి ఏం లేదు సార్, దాదాగిరి కాదు, ఏ దాదాగిరి కాదు.
అది మరి ఏంది పిల్లల మీద పోవాక్ చేసింది?
మీరు డిస్టర్బ్ చేయొద్దు కదా. మీరు ఏమైనా ఉంటే మీరు ఎవరు మీరు వచ్చి ఆఫీస్లో కూర్చోవాలో మాట్లాడాలి.
ఎవడు చేసిండు డిస్టర్బ్? నేను లోపలికి వచ్చిన వాళ్ళు నన్ను చుట్టుముట్టిర్రు అభిమానంతో. ఆఫీస్కే వచ్చిన
మీరని వాళ్ళకేం తెలుసు?
ఎవరు చూస్తావు కదా, వాళ్ళకి ఏం తెలుసో తెలియదో.
మీరు
మీ కాడ కింద ప్యాక్ అవుతుంది, నాకు అర్థమైంది. చేసింది ఒక తప్పు, ఒప్పుకుంటే శిక్ష తక్కువ పడుతుంది.
మేము ఒప్పుకున్నాం, ఫస్టే ఒప్పుకున్నాం, మేమేం ఒప్పుకోలే, మేమేం చేయలే, జరిగింది అన్నాం.
చేసిర్రు కదా. పిల్లగాడు చచ్చిపోయినా 24 గంటల తర్వాత బాడీ పోస్ట్ మార్టం జరిగింది.
మేము తప్పు చేయలే, మేమేమూ చేయలేదు, జరిగింది సార్ అనే చెప్పాం.
మరి అంతసేపు మీ కాలేజ్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
జరిగింది మాట్లాడదాం సార్, అదే మాట్లాడదాం అంటున్నా.
ఏం మాట్లాడతారు? పోలీసుల్ని మేనేజ్ చేసుడు, కాలేజ్ బయట మొత్తం పెద్ద పెద్ద బండ్లు తెచ్చిపెట్టుడు. అటు 4 కిలోమీటర్లు ఏం లేదు, ఇటు 4 కిలోమీటర్లు ఏం లేదు. పిల్లగాడు బయటికి దుంకిపోయి మనం కొనుక్కొని తింటాడు అని నీకే కూడా.
ఎవ్రీథింగ్ పేరెంట్స్ కనుక అన్నీ తెలుసు.
ఇగో ఈయనే ఉన్నాడు ఆయన ఈయనే ఉన్నాడు, పేరెంట్ ఈయనే ఉన్నాడు, ఈయనే ఉన్నాడు, ఆయననే అడుగుతున్నాడు.
ఇప్పుడు దురదృష్టం జరిగింది, మేము జరగలేదు అనట్లేదు, జరిగింది సార్ అది.
సార్ సార్ దురదృష్టం అనే మాట ఒక్క మాటతో మీరు తీసేస్తున్నారు.
సార్ సార్ అన్నీ సార్, నా
ఒక్క మాట
మేము అడిగేది ఇగో
కొడుకైనా మీ బాధ తప్పదు, నా కొడుకు చనిపోయినా బాధ తప్పదు.
దురదృష్టం అని ఇదిగోండి, ఒక మాట చెప్తున్నారు, మీరేం చెప్పారు?
మరి మేమేం చేయము?
ఏమంటే 5వ ఫ్లోర్లో ఉన్న పిల్లోడి కిందకు వచ్చేదాకా సెక్యూరిటీ లేదా?
మీ చేతు
ఈ క్యాంపస్ మొత్తం ఏం చేస్తుంది?
అవును సార్, ఉన్నది సెక్యూరిటీ అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి
నాకు ఈ పాయింట్ చెప్పండి సమాధానం. నాకు కావాల్సింది క్యాంపస్లో చనిపోయి ఉంటే తెలీదా?
సార్. బ్రాంచ్
కళ్ళు కనిపించలేదా?
ప్రిన్సిపల్ని మీ దగ్గర కూర్చోబెడతా. నేను ఆ రోజు ఇదే చెప్తున్నా, నేను లొకేషన్ లేను, నేను ప్రిన్సిపల్ని సెకండ్ ఇయర్ అండి.
మీ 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 మీరు ఎవరో అది కూడా ఇప్పటివరకు చెప్తలేరు. దేనికి? ఎక్కడుంది అది?
కోయడా ఇలా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పక్కన.
పక్కన.
లాస్ట్ ఇయర్ నేను ఇదివరకు అబద్ధం ఏం చెప్పలే.
మరి ఆ రోజు అబద్ధం చెప్పి ఎందుకు వాడిపోయారు? పక్కా చెప్పిర్రు,
వీడియో చూడండి, నేను సెకండ్ ఇయర్ ప్రిన్సిపల్ అనే చెప్పిన, మీరు వీడియో ఉంది కదా.
వేరే క్యాంపస్ ప్రిన్సిపల్ అని చెప్పిర్రు.
అవును, మరి అది సెకండ్ ఇయర్ వేరే క్యాంపస్ నారాయణ అని చెప్పా మీకు ఆ రోజు అదే చెప్తున్నా.
మరి మీకు ఈ క్యాంపస్లో ఏం పని?
ఏ పని ఉంటుంది సార్, మా బ్రాంచ్నే కదా,
అది
సార్ ఆబ్సెంట్ అయితే ఇంకోసారి ఇక్కడ షిఫ్ట్ అవుతుంటాడు అంతే, ఏం లేదు సార్.
మా బ్రాంచే కదా సార్.
చూడండి, మీ పిల్లలు అట్లా చనిపోతే మీకు అర్థమవుతుంది బాధ.
లేదు లేదు, అట్లేం లేదు సార్. అది జరిగిన
సార్
ఆడ ఉన్నది ఒకటే ట్రాన్స్ఫార్మరు, ఆ గోడ ఎంత హైట్ ఉందండి? ఈడికేం చూస్తే మొత్తం కనిపిస్తుంది కాంపౌండ్.
సార్ అంత తక్కువ హైట్లో వైర్లు ఉంటే చూసుకోవద్దండి, పిల్లలు దూకుతున్నారని తెలుసా మీకు?
ఏం సెక్యూరిటీ ఉన్నట్టు మీ దగ్గర?
అది మనది కాదు సార్ ఆ వైరు, కాలేజీ కూడా కాదు ఆ wire.
మీరే ఛాన్స్ ఇస్తున్నారని చెప్తున్నారు. సార్ మీ వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నారు సార్? ఒక మాట,
అదర్ సైడ్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి చూడండి మీరు ఇప్పుడు చూడండి.
అవును ఉన్నాయి ఉన్నాయి.
వాళ్ళు వేసిన లైన్ మేము ఆల్రెడీ క్యాంపస్ స్టార్ట్ అయినప్పుడు ఏఈ వాళ్లకు అప్లికేషన్ పెడితే వాళ్ళు ఇవ్వలేదు మాకు పర్మిషన్. అడగండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కాడికి పోండి. ఇప్పుడు అదైన తర్వాత ఇచ్చిర్రు పైప్ లేదు దానికి. మేము అబద్ధం ఆడుతున్నాం యాజ్ అ గవర్నమెంట్.
ఏడుందా చూపియండి అంటున్నా.
ఏ చూపిస్తారండి, నేను కాదు ప్రిన్సిపల్ వస్తాడు ఉండండి, ఆ ప్రిన్సిపల్ పిలిపిస్తా.
నడవండి నడవండి. మీరు ప్రిన్సిపాల్ అంటారు, చూపిస్తారు.
ఈ బ్రాంచ్ ప్రిన్సిపల్ ఉన్నాడు కదా సార్,
ఇన్సిడెంట్ ఎక్కడైంది అది చూడనికనే వచ్చినాము.
అదాట చూపి ఇన్సిడెంట్ అయిందట సార్ చూపి వెళ్ళండి.
మీరు కూడా రండి, మీకు
వస్తాడు
చూసిరండి, వస్తున్నా వస్తున్నా, బాధ్యత ఉంది.
బాధ్యత లేదా చెప్పండి.
సార్, క్లాసులు సెట్ చేస్తున్నాం సార్, అయిపోతుంది.
2 నిమిషాలు.
ఇగో ఈ చెట్లల్లో ఉంది బాడీ.
చెప్పుంది అక్కడ చూడండి.
ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది బాడీ.
బాడీ ఇక్కడ ఉందంటండి,
ఓకే, అది అబ్బాయి చెప్పే కదా.
ఆ గోడ ఎక్కాడేమో, ఆ వైర్ దాకింది.
ఇక్కడ ఉంటే కనిపించలేదంటండి.
ఇక్కడైతే ఎక్కడా లేదు సార్.
ఇంత పెద్ద క్యాంపస్, నేను వస్తేనే పిల్లలు అంతమంది వచ్చి నన్ను చుట్టుముట్టారు.
సార్
మరి మీకు ఇంత పెద్ద క్యాంపస్లో వాళ్ళ మదర్ నైట్ 11:30 వరకు ఇక్కడనే ఉంది.
సార్ మేము 11:30 వరకు ఇక్కడే ఉన్నాం. పట్టించుకున్నది ఎవరు? సరిగ్గా చూసింది ఎవరు? చూస్తే ఇక్కడ కనిపించేది మీరు చూడలేదు అనుకుంటున్నారు సార్.
లేదు సార్, అది
మొత్తం వెతికిన తర్వాత కదా మాకు చెప్పాల్సింది మీరు పాయింట్. అయినా ఇప్పటికైనా సేఫ్టీ ప్రికాషన్స్ ఏమున్నాయి చెప్పండి.
అవును సార్. అంటే మనము
ఇప్పటికైనా సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకున్నారు చెప్పండి.
సార్ ఇప్పుడు
మీ పేరేమన్నారు?
ఇప్పుడు తీసుకున్నారా సార్?
నా పేరే సార్ రమేష్.
ఇప్పుడు తీసుకున్నారు అనుకుంటున్నారు మీరు?
రమేష్. మీరు ప్రిన్సిపాలా?
నేను ఇంకొక అతను ఇద్దరం ఉంటాం ఈ బ్రాంచ్కి.
అయితే ఒక విషయం చెప్పండి రమేష్ గారు, నాకు ఒక విషయం క్లియర్గా చెప్పండి.
సార్ ఇప్పటికైనా సేఫ్టీ ప్రికాషన్ తీసుకున్నారని మీరు అనుకుంటున్నారా?
చెప్పండి.
ఆ రోజు కరెక్ట్గా 10 గంటలకు వాళ్ళ మదర్కి కాల్ చేశారు, మీ అబ్బాయి కనిపిస్తలేడు అని.
చేశారు.
తర్వాత వాళ్ళు ఇక్కడికి ఒక గంటన్నర 2 గంటలలో వచ్చేసారు.
అవును,
అంటే 12, 12:30 వరకు ఇక్కడికి వచ్చారు. అప్పుడు మీరు సీసీటీవీ కెమెరాస్ చెక్ చేయకుండా ఎందుకు టైం పాస్ చేసారు?
సీసీ కెమెరా చెక్ చేశాం సార్. కెమెరా కాదు పని అంటే మనము ఈ
పని చేయట్లేదు ఎందుకు చెప్పారండి?
పోలీసులు వచ్చేదాకా కెమెరా చెక్ చేయలేదు, దొరకలేదు ఫుటేజ్.
సైడ్ సార్ రండి సార్, మీకు చూపిస్తాను, అది కూడా చూపిస్తాను సార్.
ఇగో చూడండి, ఇది కాంపౌండ్. ఆడనే కదండి వాచ్మెన్ 24 గంటలు ఉండేది.
మెయిన్ గేట్ కాడ ఉంటుంది సార్.
అది మెయిన్ గేటు, ఇది ఇక్కడ. ఇది
ఇంత ఓపెన్గా పెట్టారు, చిన్న చిన్న పిల్లలు తిరిగే దగ్గర.
సార్ ఏం వెళ్ళరు ఏంటారంటారండి
లైన్ మెన్ వాళ్ళకు కూడా చెప్పు ఏ సార్?
ఆడ కెమెరా లేవండి అంటే ఏం చేద్దామని నడిపిస్తారు క్యాంపస్? ఆడ పెట్టారు కదా పోస్టులు ఇట్లా, వాటి కెమెరా లేవి.
ఇప్పుడు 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 సార్, ఇప్పుడు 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 ఈ రీసెంట్గా ఒక 10-15 డేస్ నుంచి వర్క్ నడుస్తుంది. ఇది కెమెరాలు ఆల్రెడీ అక్కడ ఒకటి ఉంది
మరి ఇంత పెద్ద కాలేజు కాంపౌండ్ వాళ్ళ చుట్టూ కెమెరాస్ లేకుండా అట్లెట్లా స్టార్ట్ చేసారు నాకు అర్థమైతలేదు. తల్లి వాళ్ళ తల్లికి క్యాన్సర్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
సార్. లోపల కూర్చున్నారు సార్, లోపల లోపల సార్.
పిల్లకు ఒక నిమిషం ఆగండి ఆగండి, లోపల కూర్చున్న బయట కూర్చున్న ఎవడు ఉన్నాడండి ఇక్కడ? మీ స్టూడెంట్స్ అందరినీ భయపెట్టి లోపల పంపించేసారు కదా.
సార్ భయపెట్టిగా సార్ ఇప్పుడు సార్.
నాది లోపల కూర్చునే మైండ్ సెట్ కాదు, బయట మాట్లాడుకుందాం, ఏమున్నా కూడా ఇక్కడ చూపియండి మీరు.
అదే అదే సార్,
తల్లి వాళ్ళ తల్లి క్యాన్సర్ ఉందని పాపము పిల్లను కౌన్సిలింగ్లలో బిజీగా ఉంటారని చెప్పేసి వాళ్ళు ఏం చేసారు, ఇక్కడ జాయిన్ చేసారు. జాయిన్ చేసినా కూడా రోజు మీకు ఫోన్లు చేస్తుండే, సార్ మా అబ్బాయి ఎట్లుండే ఏంది అందని, సరైన సమాధానం లేదు. సరే అదంతా అయిపోయింది. ఇక ఆ రోజు 10 o'clock మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అంటే అప్పటి వరకే అబ్బాయి చనిపోయిండు.
అవును సార్, ఆబ్సెంట్ అంటే అటెండెన్స్ అప్పుడు మార్నింగ్ అవర్స్లో క్లాస్కి వచ్చినప్పుడు అటెండెన్స్ తీసుకుంటారు సార్.
సార్? నేను 6:30కి మీ 6:30కి నేను ఫ్లోర్ ఇన్ఛార్జికి ఫోన్ చేశాను, నా దగ్గర కాల్ ఉంది.
ఏ ఏ మార్నింగా సార్?
అప్పుడు ఏం చేశారు మీరు? 6:30కి నేను ఫోన్ చేశా, రాయుడా సంథింగ్ ఏదో పేరుంది. నేను రాత్రిపూట ఫోన్ చేశాం సార్, మధ్యాహ్నం
10 o'clockకి మీరు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్తున్నారు
10 గంటలకు మనకు
సార్ మధ్యాహ్నం
కదా.
ఆబ్సెంటీస్ కాల్స్ అందరికీ పోతాయి సార్.
10కి ఇచ్చినప్పుడు మదర్ 2కి వచ్చినప్పుడు మీరు సీసీటీవీ కెమెరా చక్కగా చెక్ చేయలేదు, అవన్నీ పక్కన పెట్టేసి
వెంటనే చూడాలా చూడొద్దా? ఏం చూశారు
సార్ ఇప్పుడు
2:30 వరకు ఇక్కడ అయిన తర్వాత మీ ఇట్లా అయితలేదని చెప్పేసి వాళ్ళ మదరు ఈయనకు ఫోన్ చేసింది, వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి ఇగో చూడండి అబ్బాయి దొరుకుతలేడు, పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే, మరి మీరు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి అంత సుముఖత చూపించలేదు?
రాగానే సీసీ కెమెరాలు స్టార్ట్ చేసినాం.
12:32 ఆమె మేడం వర్జన్ కూడా పోలీసులకి
సార్? మీరు అబద్ధాలు చెప్పొద్దు సార్.
అబద్ధాలు ఏం చెప్పట్లేదు సార్.
నేనుండే ఆ రోజు
సీసీ కెమెరాలు ఎప్పుడు అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయి ఉన్నాడు, ఎప్పుడు చూశారు మీరు సీసీ కెమెరా చెప్పండి?
మీరు కూడా ఉన్నారు. అవును, మీ పాప ఒకటి ఉంది.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాక 10
మేము లేదు సార్, ముందు
పోలీస్ కంప్లైంట్
తర్వాత
చూసాము, మీరు లేరు అప్పుడు, మేము చూసాము.
పని చేయలేదని చెప్పారు మరి
పని చేయలేదన్నారు.
అంటే ఒక చూసాము
సార్. 5వ ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఏం చేశాడు?
పోలీస్ కంప్లైంట్ అయ్యేదాకా కెమెరా చెక్ చేయలేదు.
5వ ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఏం చేశాడు? 4వ ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఏం చేశాడు? 3వ ఫ్లోరు, 2వ ఫ్లోరు, 1వ ఫ్లోరు, ఇదంతా ఏమైంది? మీకు పిల్లలు లేరా?
సార్. ఎట్లా అని కదా సార్ ఇప్పుడు
ఇప్పుడు అట్లా కాదండి,
వీళ్ళంతా ఏం చేశారు చెప్పండి? వీళ్ళందరినీ ఏం చేస్తారు మీరు?
2:30కి మీరు చెక్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు అదే అన్నారు.
చేస్తాం.
5:30కి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను వస్తే ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
అవును
పోలీస్ స్టేషన్ కూడా ఇడికించో 15-20 మినిట్స్ దూరంలోనే ఉంటుండొచ్చు కదా.
అవునవును
పోలీస్ స్టేషన్కి వెళ్ళిర్రు, వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చిర్రు.
అవును.
అప్పుడు పోలీస్ స్టేషన్లో వాళ్ళ మదర్ ఉన్నప్పుడు మీ కాలేజ్ నుండి ఒక వ్యక్తి వాళ్ళ మదర్కి కాల్ చేసి, మేడం అబ్బాయి దొరుకుతాడు కంప్లైంట్ ఏమి ఇవ్వకండి అని ఎందుకు చెప్పారు? మరి మీకు బాధ్యత లేదా అంతవరకు దొరకకపోతే?
అంటే బాధ్యతలు అంటే సార్ ఒకటి ఇప్పుడు పిల్లలు బయటికి వెళ్ళాడేమో, ఇంటికి
బయటికి
సార్
ఇంతసేపు బయట
గిట రీచ్ అవుతాడేమో అని
ఫస్ట్ చెప్పిన మాట, మీరు ఫస్ట్ చెప్పిన మాటే పిల్లాడు బయటికి వెళ్ళాడంట, ఒకసారి చెక్ చేసుకోండి మీ చుట్టాలుగా అని చెప్తే మేము ఎందుకు చెక్ చేస్తామండి?
బయటికి ఎట్లా పోతాడు?
సీసీ కెమెరాలు చెక్ చేసి ఓకే కన్ఫామ్గా బయటికి వెళ్ళాడని తెలిసిన తర్వాతే మేము, వినండి, నేను నా దగ్గర రికార్డింగ్ చేయమంటే తీసిస్తా
వెళ్ళాడంట అని కదా సార్. 10 గంటలకు అటెండెన్స్ తీసుకొని
ఇప్పుడు ఒక విషయం నేను చెప్తున్నాను, అడిగేది చెప్పండి.
చెప్పండి చెప్పండి.
8:30కి పోలీసులు వచ్చిన తర్వాత పోలీసులు మీరు ఒక 2-3 స్పాట్లకి మీరే వెళ్ళి వెతికిర్రు. వీళ్ళు పైకి వస్తుంటే ఎందుకు రానివ్వలేదు వాళ్ళతోని?
ఎప్పుడు సార్?
ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు సీసీటీవీ
ఆల్రెడీ చెక్ చేసాం, అయిపోయింది అయిపోయింది అని
లేదు సార్, ఇప్పుడు లేదు లేదు సార్, లేదు సార్.
అదొకటి మాకు అనుమానం రావడానికి అదో కారణం. ఇంకొకటి, ఇక్కడ నుండి ఒక అతను పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళ మదర్కి కాల్ చేసినప్పుడు ఆ మేడం వద్దు అని చెప్పేసి అన్నారు. మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము అన్న ఆయనకు అతనికి చెప్పంగానే ఇక్కడ 5-6 మంది ఉండే, పరారైపోయి ఇద్దరినే పెట్టిర్రంట.
ఎప్పుడు సార్?
ఆ రోజు నైట్ 8:30 9కి వాళ్ళ మదర్ మళ్ళీ వచ్చేసరికి ఇక్కడ ఇద్దరే ఉన్నారు. అప్పటి వరకు 5-6 మెంబర్స్ ఉండే కదా.
ఇద్దరు ఉన్నారు. ఏఓ ఎవరు ఉండే?
లేదు సార్, టైమింగ్స్ ప్రకారంగా ఉంటాయి కదా సార్.
ఏఓ
ఏవో గంగాధర్ ఎవరండి
అదే టైమింగ్స్. అదే
గంగాధర్, ఏఓ ఆయన ఉండే ఆ రోజు.
గంగాధర్ సార్ ఈయన లేడు. అవును, ఆ రోజు నైట్ గంగాధర్ సార్ ఉన్నాడు.
సార్? అంత పబ్లిక్ ప్లేస్లో చనిపోయి ఉంటే కనీసం కనిపించలేదా మీకు?
అంటే చెట్లు ఉన్నాయి కదండి సార్, అట్లా మనం అటు సైడ్ ఎప్పుడు వెళ్ళలే
మరి
ఏందండి,
సార్ అటు
ఏం చెట్లు ఉన్నాయండి
నేను బయటకు వస్తే పోరగాళ్ళు ఇంతమంది నన్ను చుట్టుముట్టిర్రు, చూసిర్రు, నాలుగు
అట్లా.
బ్రేక్ టైంలో పిల్లలు ఆడుకుంటారు కదా,
దిక్కులు ఇంత ఆడుకోరా, చూడరా, వాసన రాదా?
లేదు సార్, అది ఏదన్నా ట్రాన్స్ఫార్మర్ పీసులు గిట్ట కొట్టేయడంలో కానీ నేను వైర్ పైన కనెక్షన్ అయినప్పుడు
సార్? ఇప్పటికైనా ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? ఇప్పటికీ అలాగే ఉంది అక్కడ.
సార్ అది మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం సార్, చేస్తున్నారు వర్క్ అయితే నడుస్తుంది, చేస్తున్నారు.
ఇగో చూడండి, మాకైతే పూర్తి అనుమానం మీ కాలేజ్ అథారిటీస్ మీదనే ఉంది. మీరు చెప్తున్న స్టోరీ ఏదో పేరెంట్స్ని కన్విన్స్ చేయాలని మీ స్టోరీ చెప్తున్నారు.
లేదు లేదు సార్, లేదు సార్.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో పోస్ట్ మార్టం జరిగిన 24 నుండి 36 గంటల ముందే డెత్ జరిగిందని క్లియర్గా ఉంది అందులో. అంటే దాని అర్థమైంది, కనీసం డెత్ మీరు కాల్ చేసిన 10 గంటల ముందే జరిగింది. 10 గంటల ముందే జరిగిందంటే డెడ్ బాడీ అక్కడనే ఉండాలి. మరి వీళ్ళ మదర్ ఆ మూలకు కూడా వెళ్ళి చెక్ చేసి ఉంటారు కదా అందరూ ఆ టైంలో.
లేదు సార్, మేము అన్ని కార్నర్స్లో అన్నీ వెతికాం సార్. ఫస్ట్ 2-3 అవర్స్ ఆ ట్రాన్స్ఫారంకి వెళ్ళి ఎప్పుడు ఏం అట్లాంటి అసలు అట్లా పోరని అటు
అది కారణమేగా.
వెతికినా సార్.
పోలే సార్.
తర్వాత నైట్ కానిస్టేబుల్ వచ్చినప్పుడు నేను కానిస్టేబుల్ కూడా మొత్తం వెతికినాం.
లేదంటే వెతికాం సార్.
ఆడదాకా కూడా పోయినాం సార్. కానిస్టేబుల్ వచ్చారు సాయంత్రం పూట.
ఆ చెట్లు ఇంతవరకు చెట్లు ఉండడం వల్ల అందులో బాడీ ఉండడం కానీ అంతకు మించి అయితే ఏం లేదు సార్.
ఎంత ఉంది సార్ చెట్లు? ఎంత ఉన్నాయి సార్ అక్కడ?
మీరు చెప్పేది నమ్మశక్యంగా ఉందంటారా?
నేను నమ్మసక్యంగా సార్ ఒకటి సార్, నమ్మసక్యంగా ఉన్నాయి సార్ చెట్లు.
ఎంత చెట్లు ఉన్నాయండి అక్కడ?
బాబు ఇట్లా ఫ్లాట్గా
ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా అంతా, ఇంతవరకు ఎక్కడ ఉన్నాయి చెప్పు.
ఇట్లా కనపడదు సార్. బాడీ దగ్గరికి పోయి అటు మన పిల్లలు కూడా దాని దూరం నుంచే తిరుగుతారు, దూరం నుంచే తిరుగుతారు sir.
చూసినప్పుడు కూడా సార్ నైట్ మేము లైట్ దగ్గర పోయినప్పుడు కనపడింది సార్.
మీ పేరేంటండి?
మంత్రులు నాయక్ సార్, మంత్రులు నాయక్ సార్.
ఇప్పుడు నాయగారు ఒక మాట చెప్పండి, ఆ రోజు నైట్ పోలీసులతో మీరే ఉన్నారు కదా, మీరు చెత్త ఏడ డంప్ చేస్తారు?
ఏం సార్?
చెత్త
Back side sir, back side
bad sir.
అక్కడికి మదర్ వెళ్తుంటే ఎందుకు ఆపేసారు? మా అనుమానం ఏంటంటే 11:30 వరకు మదర్ క్యాంపస్లో ఉండే, 11:30 వరకు క్యాంపస్లో ఉంటే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు. కరెక్ట్గా 12:31కి ఆ మదర్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే ఆ 2 అవర్స్లో బాడీ ఎట్లా దొరుకుతుంది? ఆ పొగకు వెతుకుతే దొరకంది.
sir. మాకు మేనేజ్మెంట్
అవన్నీ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, నీకు చెప్పాల్సిన పని లేదు.
మీరెవరు?
నువ్వు నడువు ఇడికెళ్ళి ఫస్ట్, నువ్వు ఫస్ట్ నడువు ఇడికెళ్ళి.
మీరెవరు? మీరెవరు?
ఏయ్ పంపుర్రా ఫస్ట్ నడువు ఇడికెళ్ళి అని చెప్పిన.
మీరెవరు? మీరెవరు?
నువ్వెవరు అసలు?
మీరెవరు?
నువ్వెవరు?
నేను మర్యాదగా మాట్లాడుతున్నప్పుడు ఎవరు?
నువ్వెవరు? నేను కూడా మర్యాదగానే చెప్తున్నా, పిల్లలందరినీ ప్యానిక్ చేస్తావా నువ్వు?
ఎవరు?
మాట్లాడతా నేను, కాలు
నేను పేరెంట్తోనే వచ్చినాను.
నీకేం సంబంధం?
రే ఓడ్రా నువ్వు, దూరం ఉండు, దూరం ఉండు. మరి వాడు అరైతులే కొడుతున్నప్పుడు నేను ఎట్లా మాట్లాడాలి? వాడు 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 మరి వాడు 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 వాడు. అరే నీకు ఆ రోజు లేని దమ్ము ఈ రోజు ఎక్కడికైనా వస్తుందిరా?
ఆగు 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 ఆగు.
ఎంప్లాయీస్ బయటికి వెళ్ళండి సార్.
మీరు దూరం పోండి. మీరు వర్రా నువ్వు ముట్టుకున్నావు అంటే మర్యాద ఉండదు. అది లైవ్ ఉంది, లైవ్ ఉంది, లైవ్ ఉంది. అందే
బయటికి వెళ్ళి మాట్లాడు.
మేము పేరెంట్తో వచ్చినాము.
బయటికి వెళ్ళాం.
అక్కడ ఉన్నాడు పేరెంట్.
నువ్వు బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళి.
ఏయ్ చల్ ఎవడ్రా ఫోన్ కూడా చెక్. ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు? నీ పేరు ఎవడు అడగలేడు, నీ పేరు ఎవడు అడగలేడు, ఈడ నీ పేరు ఎవడు అడగలేడు.
బ్రోకర్ గానే అడుగు.
పేరెంట్తో మాట్లాడకుండా.
నడు.
తల్లిదండ్రులందరికీ ఇదే నా విజ్ఞప్తి. ప్లీజ్, నేను మిమ్మల్ని అందరినీ బతిమలాడుకుంటున్నాను. ఒకవేళ మీ పిల్లలు కనుక నారాయణ లేదా చైతన్య జూనియర్ కాలేజ్లలో కనుక చదివితే, వాళ్ళు హాస్టళ్ళలో కనుక ఉంటే గిట్ట ప్లీజ్ వాళ్ళతోని ఫోన్ చేసి కొంచెం మనసు విప్పి మాట్లాడండి. వాళ్ళు అక్కడ నానా రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. వాళ్ళ జీవితాలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాయి. వాళ్ళకి అక్కడ అంతా మంచిగా ఉందా లేదా, అక్కడ ఇష్టంతో ఉంటున్నారా లేదా ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ కనుక్కోండి. ఒకవేళ మీరు ఆ పని చేయకపోతే చూస్తున్నారు కదా, ఈ పేరెంట్స్కి పట్టిన గతే మీకు కూడా పడుతుంది. ఈ నారాయణ చైతన్య కాలేజీలలో జాయిన్ చేస్తే పిల్లలు ఏదో సాధిస్తారు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కానీ చూసారు కదా, తల్లిదండ్రులు వాళ్ళ కొడుకు ఎట్లా చనిపోయిండు అని చెప్పేసి అక్కడ కాలేజీ వాళ్ళని అడగనీకి పోతే మెడలు పట్టుకొని బయటికి గెంటేసే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి మీకు రావద్దంటే దయచేసి మీ పిల్లలతోని మనసు విప్పి మాట్లాడండి. నారాయణ కోహెడ క్యాంపస్లో విద్యార్థి ఎప్పుడో రాత్రి 3 గంటల ప్రాంతంలో చనిపోయిండ్రు, అప్పటి నుండి శవం అక్కడనే పడుంది అని చెప్పేసి అన్నారు. 24 గంటలు గడిచిన తర్వాత శవం అక్కడ ఉంది అని చెప్పేసి గుర్తించినామని చెప్పేసి అంటున్నారు. ఆ విద్యార్థి తల్లి అదే క్యాంపస్లో రాత్రి 11:30 వరకు వెతికితే శవం దొరకలేదు. కానీ ఆ తల్లి ఇంటికి వెళ్ళగానే గంటలో శవం ఎలా దొరుకుతుంది? మీ పిల్లల పరిస్థితి ఇలా కాకుండా ఉండాలంటే దయచేసి వాళ్ళతోని మనసు విప్పి మాట్లాడండి. మమ్మల్ని ఎన్నో మాటలు అన్నారు, తోసిర్రు, దాడికి పాల్పడ్డారు, ఇవన్నీ ఎదుర్కొంటాం. మేము ఎవ్వరికీ భయపడం, మీకోసం నిరంతరం పోరాడతాం. బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఒక ఎన్ఐటి గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ ఉన్నోన్ని, నాలాంటోన్ని తోసి ఈ కొడుక ఆ కొడుక అని అడ్డమైన మాటలని దాడికి ఇట్లా పాల్పడితే అసలు వ్యవస్థ ఏడికి పోతుంది అని చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ ఎన్నున్నా సరే నేను మీకోసం ఫైట్ చేస్తాను. మీరు అధైర్యపడాల్సిన అవసరం అస్సలు లేదు. నేను ఎవరికి భయపడను. కానీ ప్లీజ్ దయచేసి మీరు మీ పిల్లలతో మాట్లాడండి. వాళ్ళ మంచి చెడు బాగోగులు కనుక్కుంటూ ఉండండి ప్లీజ్.